Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Nandyal జిల్లాలోని సాహితీ సుధా ఫౌండేషన్ మరియు విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం సంయుక్తంగా విశ్వ పాత్రికేయులు దేవర్షి నారదుల జయంతిని పురస్కరించుకొని పాత్రికేయులు ఆత్మీయ సమావేశాన్ని ఘనంగా నిర్వహించాయి. సమాచార రంగంలో విశేష కృషి చేస్తూ సమాజ చైతన్యానికి, అభివృద్ధికి పాటుపడుతున్న పాత్రికేయులను ఈ సందర్భంగా సన్మానించారు. నంద్యాల జిల్లా సంచాలక్ శ్రీ చిలుకూరు శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి శ్రీరామకృష్ణ డిగ్రీ మరియు పీజీ కళాశాలల అధినేత శ్రీ శ్రీరామకృష్ణారెడ్డి గారు, శాంతినికేతన్ పాఠశాలల అధినేత శ్రీ సుధాకర్ మరియు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కర్నూలు విభాగ్ సహా సంపర్క్ ప్రముఖ్ శ్రీ పరశురాముని రామకృష్ణ ప్రధాన వక్తగా పాల్గొన్నారు.
ఇక్కడ ఏర్పాటు చేసేందుకు వారిని అభినందిస్తూ వేదిక మీద ఉన్న పెద్దలకి అలాగే కార్యక్రమానికి హాజరైనటువంటి విలేకరుల మిత్రులందరికీ కూడా నా నమస్సుమాంజలు. చాలా సంతోషం, ఈరోజు పాత్రికేయులను అందరినీ కలిపి ఒక సమావేశాన్ని నిర్వహించి వారికి వారితో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకునే అవకాశాన్ని వాసు కల్పించినందుకు అలాగే వారి టీంని అందరినీ కూడా అభినందిస్తున్నాను. సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులని గమనించవలసినటువంటి పరిస్థితుల్లో మనం విలేకరులుగా ఒకరి మీద ఒకరిని విమర్శించుకోవడం మొదలుపెట్టాము. ఈ మధ్యలో నేను వాట్సాప్ గ్రూపుల్లో చూస్తూ ఉంటే చాలా వరకు అవి వస్తూ ఉన్నాయి. దానివల్ల మనం మన నిజ జీవితంలో చేయవలసినటువంటి విధి విధానాలను మనం మర్చిపోయినట్లు అవుతుంది. అలా కాకుండా అందరూ కూడా వృత్తిలోకి ప్రవేశించారు, కొంత త్యాగం చేయాలి అనేటువంటి ఆలోచన విలేకరికి రావాలి. ఆ త్యాగ ఫలితమే సమాజానికి మంచి చేయడం జరుగుతుంది అన్నటువంటి విషయాన్ని గమనించాలి. ఒకవైపు విషయాలను కనుక్కోవడం కోసం వెళ్ళినప్పుడు చాలా దూరం ప్రయాణించవలసి వస్తుంది. అలాగే సమయం మనకి కరెక్ట్గా ఆ సమయంలో మనకి దొరకకపోవచ్చు, ఎంతో కాలం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఆ తర్వాత మనం ఆ ఇన్ఫర్మేషన్ తీసుకోవడంలో ఎన్నో విమర్శలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా భరిస్తూ మంచి విషయాల్ని సమాజానికి అందించేటువంటి బాధ్యత విలేకరుల మీద. అలాంటి బాధ్యతతో మనం ముందుకెళ్ళగలిగితే సమాజం మొత్తం కూడా మనల్ని హర్షిస్తుంది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి.
ముఖ్యంగా అతిరథ మహారథులు లాంటి సీనియర్ పాత్రికేయుల ముందు మాట్లాడడం కూడా కష్ట కష్టమే మాకు. అయినప్పటికీ అవకాశం ఇచ్చారు కాబట్టి సో మీ అందరినీ ఈరోజు ఈ ఉదయం మీ అందరి మీ అందరితో కలిసి బ్రేక్ఫాస్ట్ చేయడం, మీ అందరితో కలిసి నాలుగు మాటలు మాట్లాడుకునే అవకాశం ఇదొక అదృష్టంగా భావిస్తూ, ఇక్కడ ఈ కార్యక్రమానికి రూపశిల్పి, ఇనిషియేటివ్ తీసుకున్నటువంటి వ్యక్తి వాసు గారు, వారి గురించి ఒక మాట చెప్పి, అయినా సరే ఇప్పుడు రోజు ఆఫీస్లో మేము కూర్చోవాలంటే, మా చైర్లో మేము కూర్చోవాలంటే కూడా భయం ఉంది. ఎవరు వస్తారు, అడుగుతారో, ఎలా ఆన్సర్ చెప్పాలి, చెప్పకపోతే ఇంకొక రకమైనటువంటి బాధలు మనందరికీ తెలిసినవే. పరిస్థితుల్లో వాసు గారు ఏదైనా విషయం అంటే ఆత్మీయంగా లోపలికి పిలుచుకొని మాట్లాడి వాళ్ళకి కావాల్సింది చేసి, అలాంటి అట్మాస్ఫియర్, అలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి వాసు గారు. ఏ కార్యక్రమం చే చేపట్టినా సమాజానికి ఉపయోగపడేదో లేకపోతే లాభం పొందేటువంటి కార్యక్రమాలకు ఏ రోజు కూడా మా దగ్గరికి రాలేదు. మరి ఇంత ఇనిషియేటివ్ తీసుకొని సేవ చేస్తున్నటువంటి వాసు గారికి మిమ్మల్ని అందరినీ ఇక్కడ సమావేశపరిచినందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిజంగా ఇలాంటివి, ఎందుకంటే అన్ని రంగాల్లో మార్పులు వచ్చాయి, టెక్నాలజీ యాడ్ అయింది, మోడర్నైజేషన్ అయింది, అన్ని రంగాల్లో మార్పులు వచ్చినట్లే జర్నలిజం కూడా మార్పులు వచ్చాయి. ఈ వచ్చినటువంటి మార్పులు ఎప్పుడు కూడా మంచికి ఉపయోగపడాలి, కానీ ఇప్పుడు ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు, జర్నలిజం పేరిట జరిగేటువంటివి. సో మీ అందరికీ నా రిక్వెస్ట్ ఒకటే, సో అదేదో అయిపోయింది, మన చేతుల్లో నుంచి వెళ్ళిపోయింది అనకుండా మీకు ఇంకా బాధ్యత ఉంది, మీరు ఇంకా ఆ బాధ్యతల నుంచి తప్పుకోకుండా ఇప్పుడు ఉన్నటువంటి దారి కరెక్ట్ కాదు, దాన్ని సరైన మార్గంలో పెట్టాల్సినటువంటి బాధ్యత మీ అందరు ఇనిషియేటివ్ తీసుకోవాల్సిందే సీనియర్స్.
వీళ్ళ అదృష్టం పివి నరసింహారావు కాలం నుంచి పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పొద్దు పివి నరసింహారావును ప్రశ్నించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడంటే పొలిటికల్ లీడర్లు మీడియా సమావేశాలు జరపడం లేదు, ఏదో జరిగిపోతుంది, ఇంకా దాన్ని ఈడ అనవసరం మనం మాట్లాడడం. పెద్ద పెద్దలను ఒకరోజు ఒక విఐపి వస్తున్నాడంటే మూడు రోజుల నుంచి పేపర్లు చదివేవాళ్ళం, ఏం ప్రశ్న అడగాలి, మళ్ళీ ఒక మిత్రుడికి కూడా తెలుదు నేను ఈ ప్రశ్న అడుగుతున్నానని చెప్పి, ఆ మిత్రుడి కంటే బెటర్ అయిన ప్రశ్న అడగాలని ఒక పది మంది పదహైదు మంది పాత్రికేయులు వస్తే అందరం పోటీ పడేవాళ్ళం. ఒక ఐదు పది ప్రశ్నలకు వాళ్ళకు కూడా మొత్తం జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రీయ సమాచారం వల్ల బయటకు వచ్చేది. అది ప్రశ్నించడం వల్ల ఏమంటే నెగిటివ్ వార్తలు కూడా సిద్ధమయ్యేది. కాబట్టి జర్నలిజం అనేది ఒకటో రెండో మైనస్లు ఉండొచ్చు, కానీ దాన్ని డామినేట్ చేస్తున్నాయి కొద్ది పరిస్థితులు, అది బాధాకరము. జర్నలిజం సూర్యచంద్రాలు ఉన్నంతకాలం జర్నలిజం ఉంటుంది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.